हेलो अलमामू ने ओंडिर माक भेटतार आयला

ఏం చేస్తుర్రా ఫ్రూటీ స్వీట్ పెసరకాయలు ఏడుతుర్రా చూపెట్టీ ఎన్నిరో ఏం చేస్తారు ఏం చేస్తారు వాట్ ఏం చేస్తారు ఏంటి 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 ఏం చేస్తారు వీడితోని ఏడుస్తున్నా ఏం చేస్తారు కూర చేస్తారా ఇంకా చేస్తుందా మరి మీకు సరే ఏ రండి ఇక మొత్తం ఇదంతా ఇదంతేరాలి ఎందుకు కొట్టుకుంటారు మీరు అట్లా మీరు ఏరండి ఇంకా

Chín phi thơm mãi phải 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 phải

అక్కడ అయిపోయిందా ఇక్కడికి వచ్చారు ఇది మొత్తం కంప్లీట్ చేయాలి ఈవినింగ్ వర్క్ అలా ఓకేనా ఇగో ఇది మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కంప్లీట్ చేయాలి ఇది మొత్తం నిండిపోయినా పర్లేదు

మధ్యాహ్నం ఇంకొక మళ్ళీ ఇంకొక అర్థం అయిపోద్ది కూడా नहीं नहीं थे, थे, थे. नहीं कहते हैं सलाह नहीं प्लेट ग <us281>

ఆ వాడు అన్నది నూండే బాడే గాళ్ళాడిపోతాది పిన్ని పిన్ని తెలుస్తుంది పిన్ని పిన్ని తెలుస్తుంది ఇది కూడా అట్నియో వీడికే ఏరిదా పదర్ అయ్య పదర్ ఉక్క వలై నినే నా ఏ పస కొడ కట్ ఏ సీన్ ఏ వచ్చరు ట్రాం బైక్ లో నాడాగారు

తల్లేం కమర్దాయి తోటనని ఆ అదే కదా నీరకి పైకి నీడకిది నీడకదాట నీడకి నీడకి నీడకెనే ఎన్నైతే అమ్మే నీడకి ఇటు ఏదో ఉంది ఇది ఇటొ거든 ఇటు కదా

அப்படா <laughs> கு <laughs> ಅದೇ ಇಟ್ನಾ ಗಟ್ಟಿ ಪಡ್ತಾರಾ ಗಿಟ್ ಕೊಡ್ತಾರಾ

ఇక్కడ ఇది కాదు అది కాదు ఫ్రిడ్జ్ ఇది కూడా కట్టాలి అదే మోన్ మూషన్ మనం కూర్చుంటావా లాస్ట్ అయ్యా ముతికి నీ గోరకు అవుతుంది ఓకే పేపర్ ఉందా అక్కడికి వస్తా ఉంటే దూరం వస్తాం దగ్గర పెడితే అక్కడ కూడా తేడా

माँ है, खला रहवे बनो, हाँ, तूने रखती है, अग्ला सेज पे यार, ऊपर ज़्यादा बात है, कहाँ है यार, आई अपुल आंध कभी, क्या, आराधीर बोल, माँ, क्या, आराधर बोलते हैं, सर पोछा भी को, क्यों नहीं बोलते, बोलो बोलो, बोलो बोलो, बोलो बोलो, बोलो बोलो, बोलो बोलो, बोलो बोलो, बोलो बोलो కొబ్బరికాయ కొట్టలేదు అండి కొబ్బరికాయలు కొడతాడు కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టు అందరు కొట్టే కొట్టి తల్లి గొప్ప చెప్పి అన్ని ఒప్ప మీరు కూడా కొట్టి Elliot いいし、いいし。 मुझे भी थोड़ा ढूंढना है क्या? ठीक है शिरता वालों का कारण मरी बस कर दूँगा वालों का कारण ना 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 न వెంకటనా కాళ్ళు మందు బెల్లం శాఖ అన్ని తలకి తారపోసి గుర్రబుస్తాను పై పెట్టే కొన్ని సకలు పై పెట్టి అది పెట్టి

ఎక్కువ అవునండి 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 సార్ అవును అవునండి ఆగా అది ఉండే గిడ వేసి నాకు ఒక్కసారి ఆర్చి దగ్గర పెట్టండి మాట్లాంటి <Și X2> <Natural language>

वे वे हां पोयाले पोयाले वे हम कैसे थे भाई कैसे थे भाई हां माबू तो नहीं चाहिए लेवे

ਯਾਰ ਨਾ ਲੈਦਾ ਅੰਤ ਮੰਚੇ ਹੁੰਦੇ ਗਾਣੇ ਕੱਲ ਮੈਂ ਇੱਕ ਸੈਟ ਫੋੜ ਦੇ ਫੋੜ ਯੂ ਬੀ ਆਉਟਾਂ ਦੀ ਇਹ ਤਾਂ ਕੋਈ ਨਹੀਂ ਤਕੋਈ ਨਹੀਂ ਲੈਦਾ ਨਹੀਂ ਹੁੰਦਾ ਆੜਮੀ ਟਿਸਦਾ ਆਇਆ ਆੜੂੰ ਟਿਸਦਾ ਆ ਮਾਂ ਚਾਲ ਲੈਕੂਂਦੀ ਮੱਕਲੇ ਹੁੰਦੇ ਹੁੰਦੇ ਬੱਬੂਆ ਚਾਰੀ ਦੇ ਤੱਕ ਪੋਟੇ ਨਾ ਇਹ ਸੋ అనుమానం అయింది ఏం లేదు అందరు వచ్చారు తప్పులుంటే మన్నిచ్చి తప్పకుంటే ఇక సరిగా తల్లికి ఏం కట్టు అయిందో ఉంటే जी मैं किचन में हूं पेटिंग ये नहीं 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 ये

అదే మీరు దండం పెట్టుకున్నారా పెట్టుకున్నారు నలుగురు పెట్టుకున్నా ముందు పెట్టుకో పెట్టు పెడుతుంది మంచి పెట్టు ఏదో కొరవ మీకెళ్ళే తిరిగింది మీదే ఏదో కొరవ ఉంది అందుకే మీకెళ్ళి తిరిగింది పాత బస్తాడు చుట్టూ మన మామిడి చెట్లు చిలకలు ఉప్పలమ్మ దగ్గర వేప చెట్టు చుట్టు పొలాలు వాటర్ బై దగ్గర బోర్ కూడా ఫుల్

అమ్మల కొట్టినా అమ్మ నిన్ను నిన్ను ఇప్పుడే కొట్టనే కదా ఇప్పుడే अपन కొట్టినా ఆ పల్కొట పోరే యాల నిస్తా రేపటి దాకానే పల్కొట పోవు అవున అవును వీడుంది మాని వానా